కంది చేను చూసుకుంటే ఏమాత్రం కంది చెట్లకు కందికాయలు పదేసి కాయలు కూడా లేవు. ఈ మాదిరి క్రాప్ ఉంటే మనకు పంట అయితే రాదు, మొత్తం లాసే అవుతుంది. కనీసం ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాలు తీస్తే మా తీస్తేనే మనకు బెనిఫిట్ అవుతుంది. ఈ మాదిరి ఖాతా ఉంటే మాత్రం మనకు ఏమాత్రం బెనిఫిట్ కాదు. ఇట్లా అవడానికి మెయిన్ కారణం వచ్చేసి నీటి తడి లేక. ఒక పది పదిహేను రోజుల ముందు మనం నీటి తడి ఇచ్చి ఉంటే మాత్రం బ్రహ్మాండంగా ఖాతా వచ్చి ఉండేది. ఎందుకు పది పదిహేను రోజుల ముందు అంటున్నానంటే నీటి తడి, నేను ఇంకో ఎకరం పెట్టుకుని నీటి తడి ఇచ్చాను, అది చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆ వీడియో కూడా ఈ వీడియోతోటి నేను తీసి అప్లోడ్ అయితే చేస్తాను. మీరు ఆ ఇంకో చేను చూస్తే మీకు అర్థమవుతుంది. అది వారం రోజుల కిందట నేను దానికి నీటి తడి అనేది ఇచ్చిన. ఈ ఎకరం బిట్టు నాకు వేరే చోటు ఉన్నది, దీనికి బావి ఉంది, ఎక్కడిదో పాత బావి ఉంది. కాకపోతే దీనికి మీరు చూసుకుంటే అది వచ్చేసి ఇది ఎలక్ట్రికల్ వైరు. దీనికి బావి ఉంది కానీ మోటార్ ఫెసిలిటీ కానీ వైరు ఈ పైప్ లైన్ గట్రా ఏం లేవు. దీనికి కంటిన్యూ ఎకరం బిట్టుకు గత మూడు రోజుల నుంచి అయితే నేను నీటి తడి ఇస్తున్నాను. చూడొచ్చు, ఇంకో టూ డేస్ అయితే మనకు ఒక నీటి తడి అనేది అవుతుంది. కానీ నాకు తెలిసి ఇప్పటికే ఈ కందికాయలు అనేది ముదిరిపోయినాయి. చెట్టుకు చూస్తే ఏమాత్రం పూత లేదు. కానీ ఏదో నా తృప్తి కోసం కడుతున్నా. ఏంటంటే ఇది నేను లీజుకు తీసుకున్నది. సమస్య ఏంటంటే మన ఓన్ ల్యాండ్ కాదు, ఇది లీజుకు తీసుకున్నది కాబట్టి ఇట్లా లేట్ అయింది నీటి తడి అనేది. దీని మూలంగా ఏంటంటే మనం ఇప్పటికే ముప్పై వేలు పెట్టున్నాము. చెట్టు చూసుకుంటే కనీసము తొమ్మిది నుంచి పది ఫీట్ల హైట్ ఉన్నది, కానీ కందికాయలు మాత్రం ఏమాత్రం లేవు. చూసుకోవచ్చు వీడియోలో, కందికాయలు అసలే లేవు. చాలా లాస్ అవుతానేమో అనిపిస్తుంది. ఇంకో చేను ఉంది, దానికి నీటి తడి ఇచ్చాను, అది చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఈ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోటార్ కూడా ఈ లీజుకు తీసుకున్న వాళ్ళది కాదు, నేను ఓన్గా కొనుక్కొని సెకండ్ హ్యాండ్లో ఒక మో బావి మోటార్ అయితే కొనుక్కొని ఇదంతా నేనే సెటప్ చేసుకొని అయితే ఫిట్ చేసుకున్నా. చూడొచ్చు, బావిలో చాలా పాత బావి అన్నమాట. బావిలో వాటర్ కూడా అన్నీ ఒడిసిపోయినాయి, సరిపోవట్లా వాటరు. సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది చూడొచ్చు. అసలు చెట్లకు కందికాయలు లేవు. ఒక మనం పది రోజుల ముందు నీటి తడి ఇచ్చి ఉంటే ఇప్పుడు ఏదైతే ఇదంతా పూత చూసుకుంటే మాడిపోతుంది. ఇదంతా కూడా నిలిచేది, నిలిచి మనకు ఖాతా అనేది ఇట్లా దగ్గర దగ్గర పడేది.
ఇట్లా ఉంటే మనకు ఈ బావి దగ్గర ఉంది కాబట్టి దీనికి కొన్ని కాయలు ఉన్నాయి, కానీ మిగతా మీరు వీడియోలు చూసుకుంటే అసలు కందికాయలే లేవు చెట్టుకు. పూతంతా కూడా ఈ మాదిరి మాడిపోయి అంత రాలిపోతున్నది. సో నీటి తడి ఇస్తే బాగుండు. నేను ఇంకో చేను ఉంది, ఆ చేను వీడియో తీస్తాను. అది నేను నీటి తడి ఇచ్చిన, అది బ్రహ్మాండంగా ఉంది ఆ చేను. ఇట్లా కొంచెం హైటు ఒడ్డున్న ప్లేస్లో వచ్చి అయితే వీడియో తీస్తున్నా. ఇట్లా చేను చూసుకుంటే మొత్తం ఫ్లవరింగ్ తోటి, మొత్తం పచ్చదనం ఫ్లవరింగ్ తోటి అయితే కంది చేను మాత్రం సూపర్గా ఉన్నది. నీటి తడి ఇవ్వడం ద్వారా చూసుకోవచ్చు. మొత్తం నిండు పూత, ఇప్పుడే క్రాప్ అనేది స్టార్ట్ అవుతున్నది, చూసుకోవచ్చు. మీకు దగ్గరుండి కూడా చూపిస్తాను. మొత్తం ఎకరం బిట్టు ఉంటుంది. నీటి తడిచ్చి దాదాపు పదిహేను రోజులు అయితే అవుతున్నది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది నాది రెండో కంది చేను. ఇది ఎకరం బిట్టు ఉంటుంది. మన దగ్గర డ్రోన్ లేదు, ఇంతకంటే హైట్ లేపలేము. ఇప్పుడు ఈ కంది చేనుకు నేను ఇదివరకే ఒక పదిహేను రోజుల ముందైతే నీటి తడి ఇచ్చి ఉన్నాను. చూడొచ్చు దీనికి ఫ్లవరింగ్ అనేది ఎంత బాగుందనేది. క్రాప్ కూడా ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నది, చూసుకోవచ్చు వీడియోలో. ఈ మాదిరి పురుగు ఉండే అప్పుడు ఈ పురుగుకు నేను స్ప్రే చేసేటప్పుడు చెప్పిన, ఇప్పుడైతే పురుగు లేదు, అంత చనిపోయింది. నీటి తడి ఇవ్వండి, నీటి తడి ఇవ్వడం వల్ల క్రాప్ అనేది బ్రహ్మాండంగా సెట్ అవుతుంది అని. దానికి కారణం ఏంటంటే నేను మొక్కజొన్న పక్కన కంది మొక్కలు ఉండే, మొక్కజొన్నకు నీటి తడి ఇచ్చినప్పుడు కంది మొక్కలు కూడా నీటి నీళ్ళు అనేటివి వెళ్ళి కంది చేను అనేది చాలా బాగా వచ్చింది. అందుకోసమని అప్పుడు నేను చెప్పిన. దాన్ని బట్టి నేను కూడా నీటి తడి ఇచ్చిన. నాకు ఈ చేను కూడా నాకు నీటి సౌకర్యం లేదు. వేరే వాళ్ళ చేను నుండి వాళ్ళని అడిగి పైపులు అయితే తెచ్చుకొని నీటి తడి వచ్చి నీటి తడి అయితే ఇచ్చిన. చూసుకోవచ్చు, దాదాపు ఇక్కడ నుండి మొదలు పెడితే ఇక్కడి వరకు అంటే దాదాపు ఒక రెండు ఫీట్లు మీటరు ఆ టైప్ అయితే మొత్తం ఫ్లవరింగు, ఇంకా క్రాప్ కూడా ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది, చూసుకోవచ్చు. ఇంకో ఇరవై రోజులు అయితే ఫ్లవర్ తక్కువ ఉంటుంది, మొత్తం కాయలు అనేటివి కనిపిస్తాయి. మనం ఇంకో వారం పది రోజులు ఆగిన తర్వాత మళ్ళొకసారి పురుగు మందు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చూడొచ్చు క్రాప్ అనేది మొత్తం సెట్ అవుతున్నది. దీనికైతే ఒక నీటి తడి ఇచ్చిన, ఇంకో వారం తర్వాత దీనికి ఇంకో నీటి తడి అయితే ఇస్తాను, సరిపోతుంది ఆ నీటి తడి ఇవ్వడం ద్వారా. చూడొచ్చు మొత్తము క్రాప్ అనేది సెట్ అవుతున్నది, వీడియోలో చూసుకోవచ్చు మీరు. దీనికి నీటి తడి ఇవ్వడం వల్లనే ఈ మాదిరి అయితే సెట్ అయినది. నీటి తడి ఇవ్వనిది అయితే అసలు ఏమాత్రం బాగాలేదు.
ఇంతకంటే ముందు వీడియోలో చూసిన కంది చేను వచ్చేసి అది ఎకరం బిట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ నీటి తడి ఇచ్చినది కూడా ఎకరం బిట్టు ఉంటుంది. మళ్ళీ ఎకరంన్నర బిట్టు దీని పక్కకి అటు వైపు ఉన్నది, కానీ దానికి నీటి తడి ఇవ్వడానికి వీలు కాదు. అది అంత ఎత్తు పల్లాలు ఉంటుంది భూమి అనేది. సో ఈ రెండు ఎకరాలకైతే నీటి తడి ఇస్తున్నాను. ఇప్పుడు ఇంతకంటే ముందు మీరు చూసిన వీడియోలో ఆ చేనుకైతే మొత్తం ఏమాత్రం ఫ్లవర్ లేదు, కానీ నీటి తడి అయితే ఇవ్వడం జరిగింది. కానీ అది ఏ మాదిరి సెట్ అవుతుందో తెలియదు. దీనికి మాత్రం ఒక పదిహేను రోజుల ముందు నీటి తడి ఇవ్వడం వల్ల ఫ్లవరింగ్ మీదనే క్రాప్ అనేది, పంట చేను అనేది మొత్తం ఇట్లా వాలిపోతున్నది కిందికి. చూసుకోవచ్చు మీరు, ఫ్లవరింగ్ మీదనే మనకు ఇట్లా వాలిపోతున్నది. ఇక ఖాతా అంతా సెట్ అయినాక, క్రాప్ అంతా సెట్ అయినా కూడా అంత చేనంతా కాయపట్టినాక ఈ కంది చేను అనేది మొత్తం కింద ఇట్లా పండిపోతుంది. ఆ మాదిరి అంత సెట్ అవుతుంది. ఫ్లవరింగ్ అయితే ఆ మాదిరి ఉంది. మనము ఏవైతే ఈ బోరను, ప్రొపోనోపాసు, ఇంకా నీమాయిల్ స్ప్రే చేసినాం కదా, అదైతే బ్రహ్మాండంగా పనిచేసినది. సూపర్గా అంటే సూపర్గా పనిచేసినది. పురుగు ఏమాత్రం లేదు, చనిపోయింది అప్పుడున్న పురుగు. చూసుకోవచ్చు వీడియోలో. మనకు ఇంకా డ్రోన్ ఉంటే మీకు క్లియర్గా కనిపించేది. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.